Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. వీడియో ఏంటంటే మేము ట్రిప్కి వెళ్ళామని చెప్పాం కదా. సో ఇప్పుడు కూడా వేరే డే మాట ఇది. మేమైతే ట్రిప్కి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, నేను చెప్తాను. అలానే మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేశాను కదండి, కొల్హాపూర్ వెళ్ళాము, ఎక్కడ ఏమేమి చూసాము ఏంటి అనేది కూడా వీడియోస్ అన్ని పోస్ట్ చేశాను. అలాగే పండాపూర్లో కూడా వెళ్ళాము, అక్కడ కూడా ఏమేమి చూసాము ఏంటి అనేది అన్ని పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ అయితే చూడండి. అలాగే లైక్ అయితే చేయండి ప్లీజ్, చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నా అయితే. అలానే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఎర్లీ మార్నింగ్ మేము 1 o'clock అలా లేచామని, ట్రైన్ వచ్చేసి 3 o'clock అలా అన్నమాట. ఇక్కడ పూణే రైల్వే స్టేషన్ కాదని చించువాడ రైల్వే స్టేషన్ నుంచి మాకు ట్రైన్ అన్నమాట. మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి పూణే నుండి మేము షిరిడీకి వెళ్తున్నామని చించువాడ రైల్వే స్టేషన్లో ట్రైన్ అయితే ఆగుతుంది. సో అంటే పూణే రైల్వే స్టేషన్కి మా ఇంటికి మధ్యలో చించువాడ రైల్వే స్టేషన్ ఉంటుందండి. సో కొన్ని ట్రైన్స్ ఆగుతాయి, కొన్ని ట్రైన్స్ ఆగవు. మోస్ట్లీ పూణేలోనే ఆగుతాయి, కానీ ఇక్కడ చించువాడ స్టాప్ కూడా ఉంది అంటే సో చించువాడ రైల్వే స్టేషన్కి అయితే మేము వచ్చేసామండి. ఇక్కడ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే షిరిడీకి అయితే వెళ్తున్నామండి. నేను, మా నాన్న, మా అమ్మ ముగ్గురు కలిసి అయితే షిరిడీకి వెళ్తున్నాము. సో 3 o'clock train కాబట్టి 1:30 అలా లేచి ఇంకా మేము బ్రష్ అది చేసామండి. ఇంకా ఫ్రెష్ అప్ అయితే ఏం అవ్వలేదు, స్నానం అది ఏం చేయలేదు, జస్ట్ బ్రష్లు చేసుకుని ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయామండి. మాకు రైల్వే స్టేషన్ 20 minutes ఇంటి దగ్గర నుంచి 1:30కి లేచి ఇంకా 2 కల్లా ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం టీ తాగేసి ఇంకా అయితే మేమైతే వెళ్ళిపోయామండి రైల్వే స్టేషన్కి. ఇంకా ట్రైన్ అయితే రాలేదు, సో వెయిట్ చేస్తామన్నమాట. చూడండి, ఇది అయితే చించువాడ రైల్వే స్టేషన్ ఇది అంతా. సో మేము షిరిడీలో ఎక్కడ ఉన్నాము, అక్కడ ఏమేమి చూసాము ప్లేసెస్ అవన్నీ కూడా ఇంకా మనకి వీడియోస్ వస్తాయండి. ఇంకా మేము చాలా ట్రిప్స్కి వెళ్ళాము ఈ షిరిడీ కాకుండా, అవి కూడా వస్తాయి. ఆల్రెడీ కొల్హాపూర్, పండాపూర్ పెట్టేశాను కదా, ఇప్పుడు షిరిడీ ట్రిప్ అండి. షిరిడీ ట్రిప్ అయిపోయాక కూడా ఇంకా ట్రిప్స్ అనేవి ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఎక్సైటెడ్గా ఉంటాయి ట్రిప్స్, చాలా బాగుంటాయి ట్రిప్స్. వీడియోస్ కూడా పెడతాను ఎక్కడికి వెళ్ళామన్నది కూడా. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. సో ఇక్కడ అయితే ఒక గూడ్స్ ట్రైన్ అయితే వచ్చిందండి. ఆ గూడ్స్ ట్రైన్ చూసారా ఎంత పొడుగుందంటే, నేను ఫస్ట్ టైం అండి లైఫ్లో చూడడం ఇంత పెద్ద గూడ్స్ ట్రైన్. అందుకే మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీసాను. చూడండి, వీడియో అంతా తీస్తూనే ఉంటే ఇంకా వస్తూనే ఉన్నాయి గూడ్స్ ట్రైన్ బోగీలు మాట. చూడండి అసలు ఎన్ని వచ్చినాయి అంటే అన్ని వచ్చినాయి. ఫస్ట్ టైం అని నేను చూడడం. అసలు నా కెమెరా కూడా సరిపోదేమో, నా ఫోన్ కెమెరా ఒక ఫోటో తీద్దామన్నది అంత పెద్దగా ఉంది ఇది చూడండి. ఇంకా అలా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా, అలా గూడ్స్ వెళ్తూనే ఉన్నాయి చూడండి. ఇంకా అలా వెళ్తూనే ఉన్నాయి లైన్గా.
మేబీ అల్ట్రాటెక్ అని ఉంది, సిమెంట్ ఏమన్నా అనుకుంటా అండి అది, మరి నాకు తెలియదు ఏమున్నాయో. అల్ట్రాటెక్ అని రాస్తుంది, సిమెంట్ ఏమైనా తీసుకెళ్తున్నామో గూడ్స్ అని అనుకున్నాను అనమాట నేను. అల్ట్రాటెక్ సిమెంట్ ఉంది కదా మనకి, అది చూడండి అసలు ఎంత పెద్దగా ఉంది. ఇంకా అలా వెళ్తూనే ఉంది, భోగిల తర్వాత భోగిలు వస్తూనే ఉన్నాయన్నమాట. చాలా పెద్ద గూడ్స్ ట్రైన్ అన్నమాట ఇది. ఇది చూడడం ఫస్ట్ టైం చూడండి. తర్వాత మా ట్రైన్ అయితే వచ్చిందని మేమైతే ట్రైన్ ఎక్కేసామని, ట్రైన్ ఎక్కేసి ఇంకా పడుకున్నాము. ఎర్లీ మార్నింగ్ 9:30కి దిగుతామండి సాయినగర్ షిరిడీలో. సో వెళ్ళే దారిలో వ్యూ మాట ఇదంతా, పచ్చని పొలాలు అవన్నీ కూడా. ఇక్కడ అంతా ఎక్కువ దానిమ్మకాయ తోట, చెరుకు తోటలు ఎక్కువ ఉంటాయండి. ఎక్కువ పొలాలే ఉంటాయండి. మనలాగా బిల్డింగ్స్ అవే, మన సైడ్ అయితే ఎక్కువ బిల్డింగ్స్ అవే ఉంటాయి కదా, పొలాలే కనిపించట్లేదు. ఇక్కడ అన్ని పొలాలే ఉంటాయి. మన ఎక్కువ దానిమ్మకాయలు పండిస్తారు, అలాగే చెరుకు పండిస్తారు. మళ్ళీ ఇక్కడ చెరుకు రసం కూడా చాలా స్వీట్ గా చాలా బాగుంటది, తక్కువ కాస్ట్. అలాగే దానిమ్మకాయలు కూడా తెగ అమ్మేస్తారండి, చాలా చీప్ మాట ఇక దానిమ్మకాయలు. మనకి 100కి 3 ఇస్తారు కదా, ఇక్కడ 100కి 10 ఇస్తారు అన్నమాట. 100కి 3-4 ఇస్తారు మన సైడ్ అయితే. ఇక్కడ అయితే 100 రూపీస్కి 10 కాయలు అలా ఇచ్చేస్తారు ఇక్కడ, అంతా తక్కువ కాస్ట్ మరి, ఎందుకంటే పంట ఇక్కడే పండుతుంది కదా అందుకు. అలాగే చెరుకు రసం కూడా పెద్ద గ్లాస్ వచ్చేసి హాఫ్ లీటర్ ఉంటుంది, 20 రూపీస్ అలా ఉంటుందండి. అలాగే చాలా స్వీట్ ఉంటుంది మళ్ళీ అది. ఇక్కడైతే మేము లేచి అయితే కూర్చున్నామండి. ఇక్కడ అయితే ఇంకా మా రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది మన సాయినగర్ షిరిడి. మార్నింగ్ 9:30కి రీచ్ అయ్యామండి షిరిడి మేము. ఇక్కడైతే ట్రైన్ ఆగింది, మేము ఇంకా లగేజ్ తీసుకుని ట్రైన్ అయితే దిగేస్తున్నాం. మేము 2 బ్యాగ్స్ అయితే పట్టుకెళ్ళామండి. ఎందుకు అంటే మేము ఇక్కడ షిరిడీలో 2 డేస్ ఉంటున్నాం. ఆ 2 డేస్ మేము ఏమేమి చూసాము, ఎక్కడికి వెళ్ళాము అవన్నీ కూడా వీడియోస్ వస్తాయండి. సో ప్లీజ్ ఎవరు కూడా స్కిప్ చేయకుండా మన వీడియోస్ అన్ని చూస్తూ ఉండండి. ఇదైతే సాయినగర్ షిరిడి అండి, షిరిడి రైల్వే స్టేషన్ అన్నమాట ఇదంతా. 2 వే ప్లాట్ఫామ్స్ ఉంటాయండి ఇక్కడ మనకి. మనకి ఒకటి కాకినాడ నుంచి వస్తుంది ట్రైన్, షిరిడి ట్రైన్. అలానే ఇటు పూణే అంటే ముంబై నుంచి వస్తుంది ట్రైన్. ఈ రెండు ట్రైన్లు ఇక్కడ ఆగుతాయండి. లాస్ట్ స్టాప్ షిరిడి అన్నమాట. ఇంక మనకి షిరిడి నుంచి స్టార్ట్ అవుతుంది, షిరిడికి వచ్చి ఆగుతాయి. సో ఇలా సాయిబాబా ఫోటో అయితే పెద్దది ఉంటుంది. తర్వాత మేము అయితే ఆటో మాట్లాడేసుకుని మేమైతే రూమ్స్ బుక్ చేసుకున్నాం. 1 మంత్ ముందే రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ రూమ్స్ ఎలా అంటే ముందుగా బుక్ చేసుకోవాలి. ఏసీ రూమ్స్ ఉంటాయి, నాన్ ఏసీ రూమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చల్లగానే ఉంటుంది కాబట్టి మేము నాన్ ఏసీ రూమ్ బుక్ చేసుకున్నాము. నాన్ ఏసీ వచ్చి 250 అండి. అలాగే మనకి ఏసీ రూమ్స్ అయితే 500 రూపీస్ అన్నమాట. సో రూమ్స్ అయితే కూడా చాలా బాగుంటుంది. మీకు ఆ రూమ్ కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది ముందు వీడియోలో. అలానే ఆటోకి వచ్చేసి కూడా 20 రూపీస్ అండి పర్ పర్సన్. ముగ్గురికి 60 రూపీస్ తీసుకున్నారు. మేము ఎక్కడ తీసుకున్న రూమ్ అంటే ఇక్కడ సాయిబాబా వారి ట్రస్ట్ ఉంటాయండి అందులో, అంటే ఆశ్రమాలు ఉంటాయన్నమాట. మేము రూము సాయి ఆశ్రమం భక్తి నివాస సంతాన ట్రస్ట్లో అయితే రూమ్ అయితే తీసుకున్నామండి. ఇది సాయి నివాస్, సాయి ఆశ్రమం భక్తి నివాస్ అండి ఇది. సో మనం అయితే ఎంటర్ అయిపోతున్నాము ఇక్కడ. లగేజ్ తీసుకుని ఆటో దిగేసి ఇంకా లోపలికి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ మనం అడ్మిన్ ఆఫీస్కి వెళ్ళాలి. అడ్మిన్ ఆఫీస్కి వెళ్ళి మనం రూమ్ బుక్ చేసుకున్న స్లిప్, ఇంకా అలానే ఎవరి పేరు మీద రూమ్ బుక్ అయిందో ఆ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని వెళ్ళాలండి మనం. ఫస్ట్ అయితే ఇప్పుడు మేము ఇక్కడ అడ్మిన్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాం. రిజిస్ట్రేషన్ ఆఫీస్ అని ఉంటుంది ఇక్కడ. సో అక్కడికి అయితే వెళ్తున్నాము. సో అది ఇక్కడ అలా హాల్ లాగా ఉంటుందండి, మనకి లైన్స్ లెక్క ఉంటుంది అన్నమాట. లోపలికి అయితే వెళ్ళి ఇంక మనం తీసుకోవాలి. నేనైతే అక్కడికి వెళ్ళగా చూపించుకొని మనకు ఒక స్టాంప్ వేసి వేరే దగ్గర పంపిస్తారు. పంపించుకొని మనకి కీస్ అయితే ఇస్తారు అనమాట. నేనైతే కీస్ తీసుకుని రూమ్కి వెళ్తాను. ఇక్కడ చాలా బ్లాక్లు ఉంటాయి, ఏ బి సి అలా. మాకు వచ్చేసి ఐ అనుకుంటాను, I H H కేనో బ్లాక్ వచ్చింది. సో మా బ్లాక్ అయితే హెచ్ అండి, హెచ్ బ్లాక్ వచ్చింది. హెచ్ బ్లాక్ అయితే మేము వెళ్ళిపోతున్నామండి ఇక్కడ. సో మాకు గ్రౌండ్ ఫ్లోర్ అని వచ్చింది రూము. సో మేమైతే మా రూమ్కి అయితే వెళ్తున్నామండి. మీకు ఇప్పుడు రూమ్ కూడా చూపిస్తాను. సో మాకు చివరి అయితే వచ్చిందండి రూము. సో H20 మాట, రూమ్ నెంబర్ 20 మాది, హెచ్ బ్లాక్. సో రూమ్ అయితే ఇదండి. సో ఇలా మనకి 3 బెడ్స్ ఉంటాయి, 3 పిల్లోస్, అలా కప్పుకోవడానికి బెడ్షీట్లు, ఒక చైర్, అలాగే సెల్ఫ్లు ఉంటాయి, బల్ల అవన్నీ ఉంటాయి. మళ్ళీ సాయిబాబా ఫోటో ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది, లైట్ ఉంటుంది, ఇంకా వాటర్ జగ్గు, ప్లేట్స్, ఇంకా మనకు దోమలు కొట్టుకున్న మస్కిటో కాయిల్ అవన్నీ ఉంటాయి. వాష్రూమ్స్ కూడా బాగానే ఉంటాయండి. అంటే బాతింగ్ వేరే, వాష్రూమ్ వెళ్ళడానికి లెట్రిన్ వేరేగా ఉంటుంది. సో చాలా బాగుంటుంది రూమ్ అయితే, చాలా వర్త్ అండి 250 రూపీస్కి. మేమైతే మార్నింగ్ 9:30 దిగాం కదా, 10 అయింది రూమ్కి వచ్చినప్పుడు. 10:30 11 కల్లా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా మేము అందరం కూడా ముగ్గురు ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడైతే మేము దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ దర్శనానికి ఏంటి అంటే ఇక్కడ మనకి ఆశ్రమం అదే సాయిబాబా ఇక్కడ చెప్పాం కదా సాయి భక్తి నివాసంలోనే మనకి ఫ్రీ బస్సు కూడా ఉంటాయి. సో ఫ్రీ బస్ ఎక్కేస్తే మన ఇక్కడ బస్సెస్ లోపలిగా వస్తాయి. లోపల బస్సు ఎక్కేస్తే మన సాయిబాబా గుడి దగ్గర దింపేస్తారు. మళ్ళీ సాయిబాబా గుడి దగ్గర మనకి ఫ్రీ బస్ ఉంటే అక్కడ ఎక్కితే ఇక్కడ మన రూముల దగ్గర దింపేస్తారు అన్నమాట. ఫ్రీ బస్సులు ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే మేము రెడీ అయిపోయాక అంటే దర్శనానికి అప్పటికే 11 అయింది కదా, 10:30 11 అవుతుంది. ఇంకా టిఫిన్ తినేసి దర్శనానికి వెళ్దాం, ఎంత టైం పడుతుందో ఏంటో తెలియదు కదా. అందుకు మేము ఇక్కడైతే ఇడ్లీ వడ తీసుకుని ఇంకా టీ తినేసి ఇంకా అలానే టీ కూడా తాగేసి అప్పుడైతే మేము ఫ్రీ బస్ ఎక్కేసి మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నామన్నమాట. అలాగే మనకి బస్సులు ఫ్రీ బస్సులు అంటే వస్తాయండి, బాగానే వస్తాయి. ఒక 15-20 మినిట్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది, లైన్గా కూర్చోబెడతారు అక్కడ మనల్ని. పర్లేదు, అంత కంగారు ఏం పడిపోకూడదు, వస్తూనే ఉంటాయి బస్సులు మనకి. సో ఫ్రీ బస్ అయితే ఎక్కేయచ్చు.
నేనైతే ఇక్కడ ఫ్రీ బస్ ఎక్కామండి. ఫ్రీ బస్ ఎక్కి గుడి దగ్గర దింపేస్తారు. గుడి దగ్గర మన ఫోన్స్, స్లిప్పర్స్ అవన్నీ కూడా ఇచ్చేయాలన్నమాట. ఫోన్కి అయితే 5 రూపీస్ అండి. గుళ్ళోకి ఫోన్ అయితే ఎలా ఉండదు కాబట్టి నేను లోపల ఏమీ తీయలేదు. సో మా దర్శనం అయితే చాలా బాగా అయిందండి. సో తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేది కూడా మరొక వీడియో వస్తుంది. ఇదండి ఈ రోజు వీడియో. నచ్చిందే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.